ఇంతకన్నా ఆ డబ్బులు ఎక్కడేటో చెప్పు.
అయిగో తీసుకో.
ఎంత మొత్తం డబ్బులు ఇయ్యి?
రెండు వేల నూట అరవై రూపాయలు.
రెండు వేల మూడు రోజులయా?
నూట అరవై నాలుగు రోజులు
ఆహా, మరి ఆ డబ్బులు ఇచ్చేసారు కదా. గుమ్మాలు కూడా చేసుకున్నావా?
అన్లోడ్ చేశాను. తీ ఒక్క
యారు ఇది దోమలతో పెట్టుకున్నా అంటే నైట్.
ఒక్కడే తీ, నేను ఒక్కనే కదా.
నీ పేరు చెప్పు. హాయ్ అండి, నా పేరు వచ్చేసి
హాయ్ అండి, నా పేరు వచ్చేసి భీమడోలు సారీ అండి.
నేను ABBULU దొయ్యాది కాదు, మీరు చూసే ఉంటారా పొద్దున్న టిఫిన్ చేసేటప్పుడు.
నేను అబ్బులు దొయ్యాకి వెళ్తున్నామండి. ఐడియా నా బండి మీద ఎక్కుతాడండి. నాకు టిఫిన్ కూడా ఆడే ఇప్పిస్తాడండి, వద్దన్నా ఇప్పిస్తాడు, అంత మంచి మనిషి. ఇదిగో నాకు ఎవరు లేరండి, ఇదిగో అన్నం వండుకుంటున్నాను. వచ్చాడు, మా ఇంటికి వచ్చాడు. ఇదిగో నేను పడుకునే మంచమండి, తల దగ్గర ఉంటుందండి,
బైబిల్ ఎప్పుడు తల దగ్గర పెట్టుకుంటా. దోమలు కొట్టుకుంటాక బ్యాట్ కొన్నావేంటి?
బ్యాట్ ఉంది.
మరి మా ఇంటికాడ ఎన్ని పెట్టినా దోమలు అవుతలేదు బాబు. మరి బెడ్షీట్ తీసేసావా?
అది చీకటి మంచాలి చెల్లి
సరే. ఏం కూర వండుతున్నావేంటి?
కూర నిన్న సాయంత్రం ఈ చిక్కుడుకాయలు ఎండు చేప వండాను. ఈ పల్లె నుండి వచ్చి అన్నం వండుతున్నాను. అన్నం వండుతున్నా.
అమ్మో, ఇంత ఎత్తులో ఎలాగెట్టారా బాబు?
ముందు నేను ముందు కట్టిన టాపీ మేత్రి పడగొట్టేసాడు, మళ్ళీ కడితే ఎత్తు కట్టేసాడు.
ఇప్పుడు ఈ డబ్బులు ఎంత అన్నారు? రెండు వేల
రెండు వేల నూట అరవై రూపాయలు.
నూట అరవై రూపాయలా?
నాలుగు రోజులు పని డబ్బులే.
అదేలే, సరే అయితే వెళ్తున్నానే. ఒరే నాకు పని ఉంది, మీరు వెళ్ళండి ఆ ఊరు.
రావా రారా, ఇద్దరం బండి మీద వెళ్దాం.
ఒరే నాకు కుదరదురా, నేను నాకు వీడియోలు చేసుకుంటాం అయ్యి సరిపోతాయి.
ఊరే ఐదు నిమిషాల్లో వచ్చేస్తావు, నువ్వు వస్తావని నేను వస్తాను. అది గుళ్ళిపోతేనే ఓరి సొంత వెళ్తే వెళ్తూ కానీ అంత ఐదు నిమిషాలు వచ్చేది మన ఇద్దరం జాతగా.
కాదే, నాకు పని ఉందిరా, పర్సనల్ పని ఉంది నాకు. మా ఆవిడ నేను పలానా చోటకి వెళ్ళాలి. అబ్బా, అప్పుడు అక్కడికి వెళ్తే ఇది ఆగిపోద్ది, అందుకనే వెళ్ళు ఈసారికి వెళ్ళి, లేకపోతే నువ్వు కేకేత్తి రానేంటి.
సరే అలాగే అలాగే
పార ఎక్కడే ఉండి పొద్దున్న మళ్ళీ అలాగే ఇక్కడికి వస్తానుగా.
అలాగే అలాగే.
టీవీలు కాదు. ఏ సూరబాయ, నారు ఎక్కడేసావు ఆఖరికి?
ఇదే పెడతాడు ఇప్పుడు.
ఎక్కడ ఆడదామని?
అదిగో అక్కడ అదిగో ఇక్కడ రెండు మొక్కలు, ఇంటి మూల రెండు మొక్కలు పెడతా.
ఎక్కడ? యారు ఇది నీ నీడనున్నా సరే మిరగా బాగానే కాసింది ఇది.
ఇట్రా ఇది ఇక్కడ పెడతా, ఇది ఇక్కడ ఇక్కడ పెడితే బాగుంటుందా?
ఎక్కడ ఎక్కడా?
ఇదిగో ఇక్కడ మొక్క,
అదేలే, ఎండ తగలాల, ఎండ తగలాలి మెయిన్.
ఇక్కడ కుదిరేడతా, ఇక్కడ కుదిరేడతా, అది అక్కడ కుదిరేడతా.
పెట్టుకో, బాగానే కాస్తాయి పెట్టుకో.
ఇలాగా నేల మంచిదో చెడ్డదో మరి పెడతాను. కొనిచ్చావుగా ఒక మొక్కలు కాతాయి అని కొద్ది ఆశ అంతే.
అదేలే, జాగ్రత్తగా పెంచుకుంటావు. ఇదిగో మా ఇంటికాడ ఎలా కాస్తున్నాయో సేమ్ అలాగే కాస్తాయి. నువ్వు జాగ్రత్తగా శ్రద్ధ చేసావంటే.
అదేలే. మళ్ళీ ఇటు చూడు, ఇక్కడ మొక్క పెడదామని ఇక ఇక్కడ రెండు మొక్కలు పెడితే ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఓ మాదిరి ఎండ తగులుతుంది కదా.
ఎక్కడ? పెట్టు పెట్టుకో.
పెడతా
సరే వెళ్తున్నాను నేనే, వెళ్ళండి. నాకు నాకు కుదరదు.
రానంటున్నావుగా మరి. అదేలే, ఖాళీ లేదు లేకపోలే బోడని మొక్కలు ఎడుతుంది.
అయిందా? ఉందా? వేసి తలుపేసి
జోడ వేసుకుంటా.
ఏమిటి వేసుకో. ఇక్కడికి లోన నీ జోళ్ళు తెచ్చుకుంటావా?
వదిలే చాలు, వచ్చేస్తాను.
ఏ తాళం చేది ఉందా? అక్కడ ఉన్న జోళ్ళు. హాయ్ అండి, ఈరోజు నాకు సత్యవతికి కోయిలు కూడా అన్న చిన్న పని ఉంది, పర్సనల్ పని. ఆ పర్సనల్ పని చూసుకుని సాయంత్రం ఐదు గంటలకల్లా ఇంటికల్లా వచ్చేస్తాము. అది జోళ్ళు వేసుకుంటున్నా.
వేసుకో.
నువ్వు జోళ్ళు వేసుకురావా?
ఏ వేసుకో.
రా బేగా, మళ్ళీ మధ్యాహ్నం ఆటోలు దొరకవు మళ్ళీ. అదే వేసుకో, కొద్దిగా వేసుకో.
వేసుకుంటా. కాలిపోతుంది, కాలిపోతుంది.
వేసుకుంటా కుదరదా?
తిను, సరిపోదు,
నాకు ఎక్కువ అయిపోద్ది. ఉల్లిపాయ ఉల్లిపాయలు వేడి వేడిదే తినాలి, చల్లారితే బాగోదు.
కాలిపోతుంది. చీర పోయినా
పోసుకో, నువ్వు పోసుకో
పోయినా నీకు
పోసుకో.
పోసుకుంటా.
అన్నాడు. ఇక ఈ నెల మా యూట్యూబ్ సంపాదన విషయానికి వచ్చేస్తే అసలు మేము ఈ విషయం చెప్పే టయానికి ఎన్ని పనులు చేసామో చెప్తాను. నిన్న నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం మూడు గంటలకే కొవ్వూరు నుంచి ముగ్గురు సబ్స్క్రైబర్లు అయితే రావడం జరిగింది. వాళ్ళతో మంచి చెడ్డ మాట్లాడి రాత్రి ఏడు గంటలకే కొయ్యలగూడెం బస్ స్టాండ్లో వాళ్ళని దింపిన తర్వాత గుత్తి వంకాయ కూర అయితే చేయడం ప్రారంభించాం. వంకాయలు కోసి మొత్తం అన్నీ సిద్ధం చేసుకుని కూర వండుదామనే టయానికి కరెంటు పోయింది. మళ్ళీ కరెంట్ ఎప్పుడు వచ్చింది? తొమ్మిదిన్నరకు వచ్చింది. మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత మిక్సీ పెట్టి ఆ కూర వండేపాటికి పది అయ్యింది. పది అయిన తర్వాత మొత్తం వీడియో అంతా కలిపి యూట్యూబ్లో పెట్టేపాటికి ఎంత, పదకొండా పదకొండు పదకొండు పావు అయిందండి.
ఆ,
ఆ వీడియో పెట్టేసిన తర్వాత నేను పడుకునేపాటికి పన్నెండు అయింది. మళ్ళీ తెల్లారగట్ల పెట్టు
ఇది ఎక్కడగా
విత్తనాలది చెంబుది ఎలాదే రెండు గింజలు ఎట్టు రెండు గింజలు ఎట్టు
నీళ్ళు పోసి పెడదాము పెట్టానా?
పెట్టేసేసి కప్పేసేసి అప్పుడు నీళ్ళు. మళ్ళీ తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి మళ్ళీ క్యారేజీ పట్టుకుని పనిలోకి వెళ్ళి మళ్ళీ నేను వచ్చేప్పటికి ఎంత అయింది? పన్నెండు అయింది. పన్నెండు దాటినట్టు ఉంది. మళ్ళీ పన్నెండు దాటిన తర్వాత డబ్బులు అయితే పంచుకున్నారని ఆ డబ్బులు తీసుకొచ్చాను. డబ్బులు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అదబెదలాడితే కొయ్యలగూడెం వెళ్ళాం. కొయ్యలగూడెం వెళ్ళి ఆ పని చూసుకుని బయటకు వచ్చేప్పటికి ఎంత అయింది? మూడు అయింది. మళ్ళీ మూడు గంటలకు ఆకలేస్తుందని నేను సత్యవతి ఫ్రైడ్ రైస్ తిన్నాము. ఫ్రైడ్ రైస్ తిన్న తర్వాత యాదవులు వెళ్ళాం. చెప్తూ మర్చిపోయాను. అన్ని నీళ్ళు ఎందుకు
నాన్న.
అన్నవారు తీసుకో. మాకు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అప్పు ఉంది కదా, మొన్న నెలలో లక్ష ముప్పై వేల రూపాయలు అయితే తీర్చడం జరిగింది. ఈ నెల మేము లక్ష రూపాయలు తీర్చాము. ఆ లక్ష రూపాయలు ఎవరు కాదండి మాకు ఇస్తాం, సత్యవతి వాళ్ళ అక్కోలే. అలాగా దారుణాలకు మేము యాదవులు వెళ్ళి సత్యవతి వాళ్ళ అక్క వాళ్ళకి డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెలతో మాకు అప్పులన్నీ తీరిపోయినాయి.
నీళ్ళు
ఇక వచ్చే నెల కాడ నుంచి మేము కూలి పనులకి వెళ్ళిన డబ్బులు, తర్వాత యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు జాగ్రత్తగా దాచుకుని ఎప్పటికప్పుడు ఇంటి పని అయితే ప్రారంభిస్తాము. తర్వాత మళ్ళీ మేము యాదోల నుంచి వచ్చిన తర్వాత ఇందాక నేను కొయ్యలగూడ నుంచి ఇత్తనాలను తర్వాత మిరపనారు తెచ్చాను కదా, ఆ నారు తర్వాత ఇత్తనాలు వేద్దామని ఇలాగ డాబా పైకి వచ్చాను. సరే మీకు రెవెన్యూ ఎంత అన్నది నేను చెప్తాను, ఆగండి, కంగారు పడకండి. అంతేనాక?
మరి ఇంత ఇలాగెడతారు.
సరే ఇక్కడ కూడా పెట్టి అన్నేసి మొక్కలు పెడతాం ఎందుకు?
మరి ఎన్ని పెట్టినా?
రెండు ఎట్టే.
రెండేనా?
సరే అది ఎట్టు కథం ఎలాగుంటే రేపు పొద్దున పెడదాం. ఇవాళ అలాగా చీకటి పడిపోయింది కదా.
ఇగో ఇగో ఇక్కడ పెడుతున్నా ఇలాగా మంచులో.
అక్కడ కాదు, కింద కట్టుకుని నేను చెప్తాను. మళ్ళీ నీళ్ళు ఇప్పుడు స్లో ఎన్నో ఆ నారు తడితే చాలు వేళ్ళు. అది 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 ముడేసే
ఏంటి పేపరా?
అందులో పెట్టి కవర్లో పెట్టి
కరివేపాకు మొక్క నీళ్ళు వస్తాను.
అందులో నీళ్ళు ఉన్నాయంటే ఆ నీళ్ళు కూడా అందులో పోసి. అరే పిల్లలు ఆ చివరికి వెళ్ళకండి. అలాగ వదిలే. ఇంకా అది పొట్లం కట్టి అయితే పొట్లం కట్టి అందులో పెట్టి వెళ్ళకండి అటు. ఆదిత్య అరే నుంచి
నడవండి.
కవర్లో పెట్టి కాయ కోసేస్తాం. అది
కోసేనా? నడు.
కోసే మరి సాయంత్రం అదే కూర అలా జామనిచ్చి కొడవలు అట్టుకోవాలి ముందు. అసలు మనిషి చెప్తాను కానీ ఏదో అర్థం అవుతుంది అంటే నీకు.
మరి అవన్నీ తీయొద్దా?
అది ప్రతిది నేను చిన్నపిల్లడు చెప్పినట్టు చెప్పనా?
అవన్నీ తీయొద్దా?
రేయ్ ఇట్రా, ఏడకంటే వెళ్తారా?
అది మా అమ్మ.
దప్పలం పెట్టి సరిపోద్ది, రేపుడికి ముదిరిపోద్ది. ఇప్పటికే చూడు ఎంతలా అయిపోయిందో. పైకి కోసుకుంటారు ఎవరైనా కాయ, గప్పుకుని అది తెగిపోతే కాయ మీదకి వచ్చేది కాదు, అలా కోసుకోవాలి.
ఎందుకు తెగుద్ది?
పట్టుకోరు యాస్మిని, కాయ మాత్రమా కింద స్లోగా కిందటి స్లోగా ఆగి అలాగే. ఈ నెల మా యూట్యూబ్ సంపాదన ఎంత అంటే ఈ ఆనపకాయ ఖరీదు డెబ్బై నాలుగు వేలు అయితే ఇటువంటి కాయలు మేము రెండైతే కొనుక్కోగలుగుతాము. అర్థమైంది కదా మీకు? ఈ కాయ ఖరీదు డెబ్బై నాలుగు వేలు అయితే ఇటువంటి కాయలు మేము రెండైతే కొనుక్కోగలుగుతాం. వెళ్ళిపోదాం కిందకే.
నేను పట్టుకుంటాను.
దా ఆ నారు కూడా పట్టుకో.
మంచినీళ్ళు కొంచెం వచ్చేమో.
మంచి నాలుగు ఉంటే బాగానే ఉంటుంది. నువ్వేమో కింద పనులు చూసుకుని ఇది ఇలా వదిలేసావనుకో.
పట్టుకో, ఇది పట్టుకో.
పట్టుకో, అలా కట్టుకో.
ఇదిగో నారట్టుకున్నా.
దా.
అలాగా నేను పట్టుకోనా? ఉంది ఇది స్లోగా ఇది.